నా పేరు కొంచ చంద్రభాస్కరరావు, మాజీ జడ్పీటీసీ. అదేవిధంగా మా వైఫు ఈ ఊరు సర్పంచ్, వంగలపూడి సర్పంచ్ శ్రీ అన్నపూర్ణ గారు, మరి మా వైఎస్ఆర్ నాయకులు అందరూ కలిపి మరి ఈరోజు కార్యక్రమం ఏంటంటే, ఈ భయానకమైన కరోనా పరిస్థితుల్లో నిరాశ్రయులైనటువంటి ఎస్టీ కులానికి చెందిన మన మండలంలో ఎంతమంది యానాదుల కులస్తులు ఉంటే వారందరికీ కూడా ఎంతో సహృదయ వాతావరణంతో మరి మేమున్నాం అని మన ఫ్రంట్ లైన్స్ వారియర్స్ ఎవరైతే ఉన్నారో మరి మా పాత్రికేయ మిత్రులు ఆర్కే నాయుడు గారి బృందం అందరూ కూడా ఎంతో పెద్ద మనసుతోటి మరి వీళ్ళందరికీ కూడా మంచి పోషకాహారం, మరి రైసు, అదేవిధంగా కోడిగుడ్లు, కూరగాయలు కూడా మరి అందరికీ మండలంలో ఉన్న యానాది కులస్తులు ఎంతమంది అయితే ఉన్నారో అంతమందికి కూడా వారు అందించడం జరిగింది. మరి చాలా మా గ్రామానికి ముఖ్యంగా వచ్చేసి మమ్మల్ని అందరినీ ఇక్కడ మమేకం చేసి ఈ కార్యక్రమం జరగడానికి సహకరించారు. వారికి మా గ్రామం తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ముఖ్యమైన దాతలు కూడా చాలామంది ఉన్నారు ఈవేళ. మరి ఎన్నో కుటుంబాలు దీనివల్ల ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి వారందరినీ కూడా మరి మా తరఫున ముందుకొచ్చి ఇలాంటి కార్యక్రమాలు చేయవలసిందిగా కోరుతూ, వీరందరికీ ఆదర్శంగా నిలబడినటువంటి మన మిత్రులు, మన పాత్రికేయ బృందం, మన ఆర్కే బృందం అందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తుంటూ, మరి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయవలసిందిగా మరి వారికి భగవంతుడు అన్ని సమకూర్చాలని కోరుతూ విరమిస్తున్నాను. జై హింద్.
సీతానగరం మండలంలో ఎవరైతే నిరుపేదలు ఉన్నారో ఎస్టీ అనగా యానాదుల ఫ్యామిలీస్ వాళ్ళు ఈ కరోనా నేపథ్యంలో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి సీతానగరం మీడియా వాళ్ళు వాళ్ళకి తమ వంతు సహకారంగా రైస్, కూరగాయలు, ఎగ్స్ ఇవన్నీ డొనేట్ చేయడం జరిగింది. ఈరోజు మీడియా వాళ్ళు చేసిన పనికి నేను అభినందన టీడీపీ తరఫున తెలుగు మహిళ గారు.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers, very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.